హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు కాకరకాయ కర్రీ అసలు చేదు ఏమీ లేకుండా ఎలా చేయాలో చూద్దామండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఇవి కొంచెం చిన్న చిన్న కాయలు అన్నమాట. రెండు మీడియం సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. కాకరకాయలని ఇలా రౌండ్గా సర్కిల్స్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఈ సైడ్ ఉంటుంది కదా, దాన్ని పీలర్తో పీల్ చేసుకోవచ్చు అనమాట. కాస్త చేదు తగ్గుద్ది. నేనైతే పీల్ చేయలేదు, అలాగే వేసేసుకుంటున్నాను. కొద్దిగా ఫ్రైకి కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. దీనిలోకి పప్పు వేసుకోవాలండి. పచ్చెనగపప్పు ఒక హాఫ్ స్పూను, కొద్దిగా ఆవాలు, కొంచెం మినప్పప్పు, అలాగే జీలకర్ర కూడా ఒక పావు స్పూన్ వేసుకొని పోపు సిద్ధం చేసుకోవాలి. మీరు కావాలంటే కరివేపాకు అయినా యాడ్ చేసుకోవచ్చు, నేనేం వేయట్లేదు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు మాడిపోకూడదండి, మాడిపోతే మనకి టేస్ట్ కనిపించదు కర్రీ. దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయల్ని వేసుకున్నాను. కర్రీ మనకి మంచిగా రావాలంటే మనం ఎప్పుడు అయినా సరే ఫ్రై చేసేటప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. అది కూడా కాకరకాయకి చాలా టైం పడుతుంది కాబట్టి కర్రీని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ చాలామంది చేదుగా ఉంటుందని తినరు కదండి. కాకరకాయ తింటే మనకి చాలా హెల్త్కి మంచిదండి. ఎందుకంటే చేదు కూడా మనకి బాడీకి చాలా హెల్ప్ చేస్తుంది కదా. అందుకే అప్పుడప్పుడు కాకరకాయ తింటూ ఉండాలి. సగం వరకు ఫ్రై అవనివ్వాలండి కర్రీని. ఆ తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ముందే వేసుకుంటే త్వరగా మాడిపోతాయి అన్నమాట. కాకరకాయ ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా కాకరకాయ కర్రీ సగం ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కర్రీని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని రెండు తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా వేస్తే పచ్చిమిర్చి కూడా మాడిపోతుంది. ఇలా మీడియంగా కుక్ అయిన తర్వాత మనం ఈ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. కాకరకాయ చాలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbmjems తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే కారం వేస్తే తొందరగా కర్రీ మాడిపోతుందన్నమాట. ముందుగా వేరుశనగ గుళ్ళు ఒక గుప్పెడు, కొద్దిగా నువ్వులు, కొద్దిగా ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ పౌడర్ని ఫైనల్గా మనం వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇవి వేయడం వల్ల మనకి కర్రీ స్వీట్నెస్ వస్తుంది. అలాగే ఉల్లిపాయలు కూడా ముందు వేయకుండా మధ్యలో వేయడం వల్ల దానివల్ల కూడా మనకి కర్రీ కాస్త చేదు రాకుండా ఉంటుందన్నమాట. Thank you for watching. Subscribe.